నమస్కారం కంచర్ల చంద్రశేఖర్.
నమస్తే వంశీ గారు.
అల్లు అర్జున్ గారికి కొంతవరకు ఏమైనా డిఫరెన్సెస్ ఏమైనా వచ్చాయని బయట ప్రచారం సోషల్ మీడియాలో?
వంశీ గారు, నేను ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్లో నేను సికింద్రాబాద్ కాంటాక్ట్ చేస్తూ ఉన్నా, అదే మళ్ళా దానికి క్యాన్వాసింగ్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నా.
మల్కాజ్.
ఆ రోజు అర్జున్ను తన ఫ్రెండ్ కోసం పోయాడు.
అవును.
ఇప్పుడు ప్రతి వారి కూడా వాళ్ళ యొక్క స్నేహితుడు ఉంటారు, వాళ్ళ కోసం ఇప్పుడు మీరున్నారు, మీరు నాకు బాగా తెలిసిన వాళ్ళు, మీకు ఒక పని ఉందంటే నేను పోతా, మీరు ఏ పార్టీ ఏం కథ అని చూడం, అరే మా ఫ్రెండ్ పోయి మీ యొక్క మంచితనం కూడా నాకు తెలుసు, ఆ విధంగా చేస్తాం.
అవును. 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 అవును.
అదేవిధంగా పోయాడు. నేను BRS లో ఉండొచ్చు, నేను BRS లో ఉండైనా కాంగ్రెస్లో ఉండైనా ప్రజలతో పీడిస్తున్నా అంటే చేయకపోవచ్చు. నేను మంచిగా నేను ఒక పార్టీకి నేను ప్రజలకు సేవ చేయాలనుకున్నప్పుడు నా గురించి న్యాచురల్గా తన దగ్గర వాళ్ళకు ఎవరైనా చేస్తారు కదా, దాంట్లో ఎలాంటి లేదు కదా.
అవును.
పోయినసారి మన మహేష్ బాబు గారు వాళ్ళ బావగారి కోసం చేశాడు
అవును. గుంటూరు.
కదా.
అవును.
మోహన్ బాబు గారు కాంగ్రెస్లో మహారాష్ట్ర పోయి షిండే గారి కోసం ప్రచారం చేశారట.
అవును.
సో ఫ్రెండ్షిప్ అనేది ఇంతో అంతో లేనప్పుడు లేకుండా పాలిటిక్స్ అనేది is not a politician. పాలిటీషియన్లకు నేను ఒక లీడర్ను, నేను పోయి ఇంకో పార్టీ ఆయనకు పనిచేయద్దు.
చేయకూడదు.
ఇప్పుడు నేను కాంగ్రెస్లో ఉన్నానండి, నిజంగా చెప్పాలంటే నేను Pawan Kalyan గారి గురించి నేను పనిచేయాలని అనుకున్నాను, నేను ఒక 2-3 డేస్ అక్కడ పోయి.
అవును.
కానీ నేను కాంగ్రెస్లో జాయిన్ అయినా. కాంగ్రెస్ ఇప్పుడు రెండు అక్కడ కాంటాక్ట్ చేసింది, కాంగ్రెస్ వేరున్నది, మిగతా కూటమి వేరుంది.
అవును. కంటెస్ట్ చేస్తాను.
నేను పోతే యాజ్ ఏ లీడర్గా ఇది రిలేషన్ ఉండొచ్చు.
అవును. అవును.
నేను పాలిటిక్స్ లేకుంటే నేను అక్కడ పోయి చేస్తే ఇక్కడ పోయి ఇక్కడ కాంగ్రెస్ చేయొచ్చు, అక్కడ తెలుగుదేశం చేయొచ్చు. బట్ నేను పాలిటిక్స్లో ఉన్నప్పుడు నోన్ పాలిటిక్స్, ఎందుకంటే నేను ఒక కాంటెస్ట్ చేసిన ఒక పార్టీలో నా పేరు ఒక దాంట్లో వచ్చింది కాబట్టి నేను పోలేదు.
అవును. అలా చేయకూడదు. అవును.
నాకు ఇష్టం ఉన్నా కూడా నేను పోలేకపోయినా.
మీరు వెళ్ళి
కాబట్టి అర్జున్కి అలాంటిది ఏం లేదు కదా, అలాంటిది ఏం లేదు కదా.
అట్లాంటిది ఇదంతా సృష్టి అంట.
ఆయన ఓపెన్గా అన్నాడు, మా మామయ్య గారి చంద్రశేఖర్ రెడ్డి చేస్తా, మా అంకుల్ Pawan Kalyan చేస్తా, నా ఫ్రెండ్ కోసం వచ్చిన.
అవును.
ఫ్రెండ్ కోసం కూడా పోయి ఏమన్నాడు, నా ఫ్రెండ్ అని చెప్పిండు, కానీ మీరు ఈ పార్టీకే ఓట్లు వేయరు, మీ ఆ పార్టీకి ఓట్లు వేయొద్దు అని ఆయన అనలే.
అవును.
కాబట్టి ఎప్పుడైనా దాన్ని ఈ సోషల్ మీడియా జనరల్గా ఉంటుంది, కొన్ని రోజులు ఉంటుంది. దాన్ని ఇక ఇప్పుడు Chiranjeevi గారు ఉన్నారండి, కాంగ్రెస్లో ఉన్నాడు.
అవును.
కాంగ్రెస్లో ఉండి ఆయన పోయి ఏకాఏకి ప్రచారం చేయలేదు. అసలు కాంగ్రెస్లో ఇప్పుడు ఆయన అంతగా వర్క్ పని చేయకున్నా అంతకుముందు కాంగ్రెస్ మినిస్టర్గా ఉన్నాడు.
అవును. అవును. అవును.
సో ఆయన కూడా అనుకున్నాడు, నేను మొత్తానికి ఒకసారి మినిస్టర్ చేసిన పోయి నేను చేస్తే అని ఆయన ఒక ఫీలింగ్ ఉండొచ్చు.
అలా చేయడం కరెక్ట్ కాదు
కాబట్టి ఆయన పోయి డైరెక్ట్ చేయలే.
అవును
ఏమన్నాడు, మా తమ్ముడు గెలిస్తే బాగుంటుంది, అలాంటి వాళ్ళు కావాలని అన్నాడు.
అవును,
ఈయన కూడా ఏమన్నాడు, పోయి ఈయన మా ఫ్రెండు అని అన్నాడు.
అది అంతేగాని గ్యాప్ అట్లాంటిది ఏం లేదు.
అంతే. జనరల్గా దాంట్లో పేపర్లు అక్కడ ఇక్కడ వస్తుంది కదా మీడియాలో.
అంటే ఇలాంటి విషయాలు ఎప్పుడైనా మనస్తాపం గురయ్యారా? అంటే ఏదైనా సందర్భంలో ఇలా బయట వార్తలు వస్తున్నప్పుడు ఆయన ఒక్కడిని ఒక్కనే చేస్తున్నారు.
ఎవరు చిచ్చే అలాంటిదేం లేదు. I see now Arjun also is national leader.
అవును, నేషనల్ యాక్టర్.
Is national అంటే బెస్ట్ యాక్టర్ నేషనల్ అవార్డు పొందిన ఆయన.
అవును అవును,
నేషనల్ అవార్డు 70 ఏళ్ళ నుంచి ఏ తెలుగు యాక్టర్ తీసుకో రానిది తనకు వచ్చిందంటే ఆయన ఆ స్టేజ్లో ఇప్పుడు నాకు ఇదయింది అదయింది ఆ విధంగా ఆలోచన చేసి లేదు.
రాను.
ప్రజలు అరే ప్రతి ఒక్కరు కూడా చాలామంది నాకు చేశారు, నాకు ఎంతోమంది నాకు పెట్టారు. అదేంటంటే ఆయన ఒక ఫ్రెండ్ కోసం పోతే ఇదంతా ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని వేరే వాళ్ళు పెట్టారు. అది నాకు ఎవరో పెట్టారనమాట. అది తప్పు కదా. టాప్ యాక్టర్ కావచ్చు, టాప్ యాక్టర్ కూడా ఫ్రెండ్స్ ఉంటారు, టాప్ యాక్టర్ కూడా ఫ్రెండ్స్ ఉంటారు.
అవునవును,
ఫ్రెండ్స్ కోసం తను పోవాలి, అంతేగా నేను టాప్ యాక్టర్ను నాకు ఫ్రెండ్ అక్కర్లేదు.
అవును
ఫ్రెండ్ అనేట ఆయన ఎప్పుడు ఉంటాడు.
అవును
ఎలక్షన్స్ అనేది 5 ఏళ్ళకి ఒకసారి వస్తుంది.
అవును.
అది అవసరం ఉన్నప్పుడు మన ఫ్రెండ్ కోసం సరే మోరల్ సపోర్ట్ అనేది ఇవ్వాలి.
కానీ ఆయన
మోరల్ సపోర్ట్ ఆ విధంగా ఇచ్చినప్పుడే యాక్టర్ పేరు అంటే ఆయనను గుర్తిస్తారు యూత్ కూడా.
అవును, విలువలు అనేవి ఉంటాయి అంటారు. అంటే నైతిక్స్, ఎథిక్స్ ఉన్న వ్యక్తిగా ఖచ్చితంగా ఫ్రెండ్షిప్లో ఉన్నప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకోవడంలో ఉంటుంది.
యా 100% అంతే కదా.
అంటే అప్పుడు ఆ ప్రెస్ మీట్లో కూడా అన్నారు చంద్రశేఖర్ రెడ్డి గారు, మా మామయ్య గారు ఎక్కడ ఉన్నా సరే చేస్తారు.
అన్నారట, నాకు కూడా పెట్టారు అది.
అవును, ఆయన ప్రత్యక్షంగా మీ పేరు తీసుకున్నారు.
చేస్తారు కదా ఇమీడియట్గా,
ఆయన మా మామయ్య గారు ఇట్లా కానీ ఆయన ఎక్కడున్నా సరే నేను చేస్తాను, సపోర్ట్ చేస్తాను అని చెప్పి ఆ విషయంలో చెప్పారు.
అంతే కదా, అంతే కదా. మరి ఇప్పుడు నేను కూడా అనుకుంటా కదా, అరే ఇప్పుడు డెఫినెట్ నాకు చేయాలని, నా కుటుంబమే నా ఎమ్మటి లేకుంటే నేను పాలిటిక్స్లో నేను ఎట్లా ముందుకు పోతాను?
అవును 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 అవును
అదే ఉద్దేశంతో Chiranjeevi గారు కూడా ఏమన్నాడు, Pawan Kalyan గెలవాలా, నా సహాయం ఇది అని చేసి చెప్పాడు.
అవును అవును అవును
అంతే కదా. ప్రతి ఒక్క ఆ విధంగా అననప్పుడు కుటుంబం కూడా తన ఎమ్మటి ఉందని అనుకోవాలి కదా.
అవును అవును. Thank you sir, thank you very much అండి.